Hi hello friends, welcome to my channel. నేను మీ కోకిలని. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము ఇక్కడ విడిదింటి వాళ్ళని భోజనానికి అయితే పిలిచాము. ఎంగేజ్మెంట్ తర్వాత భోజనానికి అయితే పిలవాలంట. సో ఇక్కడైతే మేము భోజనానికి పిలిచాము. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి బొబ్బట్టు, కలాకండ్ స్వీట్, బజ్జీ, చట్నీస్, మసాలా వడ, వెజ్ పలావ్. దీంట్లోకి టూ కర్రీస్ అయితే తీసుకొచ్చాము. ఒకటి వచ్చేసి మష్రూమ్ కర్రీ, ఇంకొకటి కాజు కర్రీ, గ్రేవీసే రెండు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ గోంగూర, పెరుగు చట్నీ, ఇంట్లో చేసిన దోసకాయ టమాటా పచ్చడి, వచ్చేసి దొండకాయ పకోడీ కర్రీ ఫ్రై, ఇదేమో పాలకూర పప్పు, ఇక్కడ వచ్చేసి వంకాయ పచ్చాని పప్పు మసాలా కర్రీ, ఇవి వచ్చేసి ఉలవచారు. మీలో ఎంతమందికి ఉలవచారు అంటే ఇష్టం కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వైట్ రైస్, ఇక్కడేమో అన్ని వెజిటేబుల్స్ వేసి చేసిన సాంబార్, పెరుగు, ఉప్పు. మర్చిపోయాను మీకు చూపించడం వడియాలు. పప్పు తర్వాత వడియాలు చూపించాల్సింది. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ, మా అత్తయ్య గారు అనమాట, స్పెట్స్ పెట్టుకుని ఉన్న ఆవిడ. ఇప్పుడు దాకా నేను మీకు చూపించలేదని చెప్పి ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా అత్తగారు ఆవిడ. ఇప్పుడు మేమైతే ఇక్కడ భోజనానికి అన్నీ రెడీ చేసేసుకున్నాము. వాళ్ళని ఇప్పుడు మా మా చెల్లి ఇక్కడ నుంచి పిలుస్తున్నారు, భోజనానికి పిలవండి అని. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మేము భోజనాలు స్టార్ట్ చేస్తాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇవన్నీ ఐటమ్స్ అయితే హెవీ అయిపోయాయి. నేనైతే స్టార్టింగ్ స్వీట్ స్వీట్ ఐటమ్ బజ్జీ గారి తినంగానే నాకు కడుపు నిండిపోయింది. జస్ట్ ఇంకా కొంచెం పలావ్ పెట్టుకున్నాను అంతే. సో ఇక్కడైతే వాళ్ళందరికీ వడ్డిచ్చేసాము. అందరు కూర్చొని అయితే తినేస్తున్నారు. అందరూ బాగున్నాయి వంటలు అని చెప్పి అన్నారు. సో మనం ఎంత చేసినా కూడా మనం చేసిన వంట నచ్చితే నలుగురికి చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను తింటున్నప్పుడు మా సిస్టర్ జస్ట్ ఒక క్లిక్ అయితే తీశారు. లాస్ట్లో వచ్చేసి కిల్లి ఐస్ క్రీమ్.